తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా జయలక్ష్మి.
అమ్మా, మిమ్మల్ని ఇలా ఎర్రటి చీరలో చూస్తుంటే నాకు అన్ని ఆధ్యాత్మిక విషయాలే చర్చించాలనిపిస్తోందమ్మా.
మంచిదమ్మా,
మంచి సందేహాలు, ధర్మ సందేహాలు అడగాలనిపించేస్తోంది
తప్పనిసరిగా సందేహ నివారణ ఎప్పుడూ మంచిది.
అమ్మా. అంతే, జుట్టు విరబోసుకుని ఉండకూడదు స్త్రీలు అని అంటుంటారు.
అవునమ్మా.
దీని వెనకాల కారణం ఏంటమ్మా? అది ఆరోగ్యపరమైన కారణమా, ఆధ్యాత్మిక అంశం కూడా ఉందా ఇందులో?
దీనికన్నా ప్రధానంగా సంప్రదాయం, ఆరోగ్యము ఉంది, వాతావరణం ఉంది, సంప్రదాయం ఉంది చాలా.
సంప్రదాయం కూడా.
దానికి ఆధ్యాత్మికమైనటువంటి కోణం కూడా ఉంది. ఇన్నున్నాయి.
ఓహోహో.
నిజానికి ఎవరూ జుట్టు విరబోసుకుని ఉండకూడదమ్మా. మగవాళ్ళు కూడా జుట్టు పెంచుకునే రోజుల్లో మాట. ఇప్పుడు వాళ్ళు పెంచుకోవటం లేదు కనుక అది వాళ్ళకి వర్తించట్లేదు.
వాళ్ళు కూడా వేసుకోవాలి.
వాళ్ళు వాళ్ళు కూడా ముడి వేసుకోవాలి. ఇప్పుడు మీరు చూడండి, తిరుమలలో అర్చకులు ఉన్నారు.
అవునవును.
వాళ్ళు ఎప్పుడన్నా జుట్టు విరబోసుకుని కనపడతారా? ముడేసుకుంటారు. కానీ ఎవ్వరూ జుట్టు విరబోసుకుని ఉండకూడదు. ఎందుకంటే కేశాల చివర్లలో పాపాలన్నీ పేరుకుని ఉంటాయి. పాపాలన్నీ అక్కడి నుంచి వస్తాయి మనకి. అందువల్ల మనం ఆ జుట్టు చివర్లను ఎక్స్పోజ్ చేస్తే పాపాలు మనకి త్వరగా దగ్గరికి వచ్చేటటువంటి విషయం ఉంది. ఇంత చెప్తే మనకు అర్థం కాదు కనుక పూర్వం అనేవాళ్ళు అలా జుట్టు విరబోసుకెళ్ళకు దెయ్యాలు వెంటపడతాయనేవాళ్ళు. అంటే అట్లా అంటే భయపడన్నా మాట వింటారు అని.
భయపడి చేస్తాం.
దెయ్యాలకి మన జుట్టుకి సంబంధం ఉందో లేదో నాకు తెలియదు, కానీ కేశాలు గనక మన జుట్టు విరబోసుకుని ఉన్నట్టయితే అది పద్ధతి కాదు. వెనకాలది పాపాలని పాపాలు జుట్టును ఆశ్రయించుకుని మనలో ప్రవేశిస్తాయి.
ఓహోహో.
అందువల్ల వాటిని ఓపెన్గా పెట్టకూడదు అని మనకి మన ఆధ్యాత్మికంగా చెప్పేటటువంటి మాట.
అమ్మా.
ఇంకా మామూలుగా గనక ఆలోచన చేసి చూసినట్టయితే మనకి జుట్టు అన్నది చాలా అనారోగ్యాన్ని కలిగించేటటువంటిది. విషప్రాయం, టాక్సిన్ అంటారు. మన జుట్టు గనక అలా విరబోసుకుని ఉంటే ఎక్కడ పడితే అక్కడ జుట్టు రాలుతూ ఉంటుంది. మీరు గమనించండి, ఒక్క వెంట్రుక గనక వచ్చినట్టయితే బిజినెస్ మ్యాన్ వెంటనే దాన్ని తీసి అవతల పడేసి వాళ్ళు ఎవరి వల్ల వచ్చిందో వాళ్ళని కేకలేస్తారు కూడాను. ఎందుకంటే బట్టలు కొట్టో చీర మీద ఒక వెంట్రుక కనపడిందంటే వాళ్ళ మొహం ఎర్రబడిపోతుంది. బంగారం షాపులో ఒక వెంట్రుక కనపడిందంటే, ఎందుకంటే అది ఎక్కడుంటే అక్కడ ఏదో ఒక కీడు జరుగుతుంది. ఎందుకంటే పాపాన్ని ఆశ్రయించుకుంటుంది కదా జుట్టు. పాపాన్ని ఆశ్రయించుకుంటుందో లేదో తర్వాత మాట.
ఆరోగ్యానికి
అసలు జుట్టు ఎక్కడన్నా ఉందంటే చాలా తేలిగ్గా పెడుతుంది. ఆ కొస వెళ్ళిపోయి ఎక్కడ చేరుతుందంటే రావడానికి బయట కష్టం. ఒక్కొక్కసారి మన పల్చని చీరల్లో కూడా వెళ్ళిపోయి బయటికి రావు, ఎక్కడ కనపడుతూ ఉంటుంది, తీయడం కుదరదు. మీరు వాషింగ్ మెషిన్లు, టీవీలు, రేడియోలు ఇట్లాంటి ఎలక్ట్రానిక్ గూడ్స్ ఏవి మీరు ఓవర్హాలింగ్ చేయించినా అందులోంచి వచ్చే చెత్త జుట్టు మాత్రమే.
దానికి ఉన్న గుణం అది. చటక్కున గాలికి లేచి వెడుతుంది, గుండ్రగా చుట్టుకుంటుంది, అక్కడి నుంచి కదిలి రాకుండా ఉంటుంది.
అవును.
అందువల్ల పరిసరాలని పాడు చేస్తుంది రెండు.
హ్మ్.
ఒకవేళ తినే ఆహారంలో గనక ఉన్నట్టయితే ఆరోగ్యాన్ని చెడగొడుతుంది, అరగదు.
హ్మ్.
అక్కడక్కడ మరీ బలంగా ఉండే వెంట్రుకలు ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరికి లేవనుకోండి అంత బలమైన వెంట్రుకలు.
అదే కదా!
<laughs> బలంగా గనక ఉన్నట్టయితే లోపలికి వెళ్ళి ఏ పేగుకో ఇలా చుట్టుకుంది అంటే అది అరగదు ఓ పట్టాన. చాలా రోజులు కడుపు నొప్పి మొదలైన వచ్చి చాలా బాధపడతారు.
హ్మ్.
వెంట్రుకల ఉండలు కొంతమంది పొట్టల్లోంచి తీశారని కూడా మనం విన్నాం.
అవును. అవును.
అటువంటి పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి? అందుకే మీరు గమనించినట్టయితే చాలా ఖరీదైనటువంటి హోటళ్లలో చెఫ్లు కానీ సర్వర్లు కానీ తలకొక హెట్ టోపీ పెట్టుకుంటారు.
హెయిర్ క్యాప్. అవును. అవును.
ఎందుకని టోపీ ఎందుకు పెట్టుకోవాలి?
హెయిర్ పడకూడదు.
ఎక్కడా ఒక వెంట్రుక పడకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ ముడి వేసుకోలేదో జుట్టుని, జడో మూడో ఏదో ఒకటి వేసుకోలేదో ఏమవుతుందంటే గాలేసినప్పుడు ఊడినటువంటి వెంట్రుక లేచి రావచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి ఎక్కడా కూడా ఇళ్లల్లో వెంట్రుకలు వచ్చినా పెద్ద పెద్ద వెంట్రుకలు రావు, ఎందుకంటే ఆడవాళ్ళు జడలు వేసుకుంటున్నారు గనక చిన్నవే వస్తున్నాయి.
అవును. అవును.
ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ కూర్చొని దువ్వుకుంటూ ఉంటారు మగపిల్లలు, క్రాపు దువ్వేస్తూ ఉంటారు, అవి గాలికి ఎగిరిపోతూ ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ వస్తాయి, ఆహారంలో చేరతాయి.
హ్మ్. అవును.
అంతెందుకండి, మిక్సీలో ఎప్పుడన్నా పనిచేయటం లేదు అని కనుక పెడితే అందులో ఉండేది వెంట్రుకే.
హ్మ్.
ఏ ఆకుకూరలోనో దేంతోనో పట్టుకుని వెళ్ళ మిక్సీలో కూర్చుంటుంది. కనుక ఇది భౌతికంగా ఎంత ఇబ్బందో, ఆధ్యాత్మికంగా పాపం అనుకున్నాం. భౌతికంగా కనుక చూసినట్టయితే ఈ రకంగా వస్తువుల్లో అడ్డం పడి ఇబ్బంది పడు పెడుతుంది, ఆరోగ్యపరంగా చాలా ఇబ్బంది కలిగిస్తుంది.
ఇబ్బంది. ఇబ్బంది హ్మ్.
అందువల్ల జుట్టు విరబోసుకుని ఉండకుండా ఉండడం అన్నది మనకి మంచిది అని అదొక పద్ధతిగా, దానివల్ల మనకి చెడు జరుగుతుంది, జుట్టు విరబోసుకోకండి, జుట్టు చక్కగా దాన్ని జడ అల్లుకోమన్నారు.
ఆ! హ్మ్.
ఈ జడ అల్లుకోవడంలో కూడా ఒక విశేషం ఉంది.
అమ్మ.
జడ మూడు పాయలు తీస్తాం.
ఆ!
మూడు పాయలు తీస్తే జడలు లేక రెండే కనపడతాయి కానీ మూడు కనపడతాయా?
కనిపించదు.
పైగా అవి ఎక్కడి నుంచి వస్తాయి? ఇటుపక్క ఒకటి, ఇటుపక్క ఒకటి ఉండి మధ్యలో ఒకటి ఉంటుంది.
మధ్యలో ఒకటి.
ఇది ఇడా పింగళ సుషుమ్నలకి సంకేతం.
హుహు.
ఇడా పింగళ, సుషుమ్న కనపడదుగా, అందుకని రెండే కనపడతాయి, మూడు కూడా రెండులానే కనపడేటటువంటిది.
హ్మ్. ఆ!
అందుకే దీనికి సంకేతంగానే తల మీద పూర్వం నాగరం పెట్టుకునేవారు. వేరే అలంకారం ఎందుకు పెట్టుకోరమ్మా, నాగరం ఎందుకు పెట్టారు?
ఎందుకు పెడతారు? ఆ!
ఏమమ్మా కలువ పూలు తామర పూలు పెట్టచ్చుగా, ఈ కుండలిని సర్పాకారంగా ఉంటుంది, ఇక్కడ శిరస్సు ఉంటుంది, గుర్తు చేసుకోండి అని చెప్పి సూచించటానికి నాగరం పెట్టేవాళ్ళు.
హ్మ్. నాగరం పెట్టేవారు.
నాగరంలో పామే ఉంటుంది, ఇంకోటి ఉండదు.
అవును.
ఇటుపక్క సూర్యుడు, ఇటుపక్క చంద్రుడు పెట్టేవాళ్ళు.
చంద్రుడు.
ఇది పింగళనాడి, ఇది ఈడానాడి, ఇక్కడ ఉండేటటువంటి సుషుమ్న, ఈ వెనకాల ఉండేది.
ఆహా.
వీటికి సంకేతంగా జడని ఎప్పుడైతే ఇలా వేసుకుంటారో ఈ నాడులు సవ్యంగా పనిచేస్తాయి. అందుకని జడల్లుకోమన్నారు.
అమ్మ, దేవాలయాల్లో కూడా దీపం పెట్టేటప్పుడు అసలు దేవాలయ దర్శనానికి వెళ్తున్నా కూడా జుట్టుని ముడివేసుకోవాలని, వదిలిపోకూడదని కూడా అంటుంటారు కదా.
తప్పనిసరిగా వేసుకోవాలి, తప్పనిసరిగా. ఎందుకంటే ఇప్పుడు ఫ్యాషన్ అని చెప్పి అదేదో జుట్టు విరబోసుకోవడం ఫ్యాషన్ అనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్.
అలా గనక ఉన్నట్టయితే వంట చేస్తున్నారు, ఎన్నిసార్లు ఇబ్బంది అవుతుందమ్మా?
అవును.
ఆ మధ్య ఇప్పుడు వాట్సాప్లో ఒక ఇది కూడా వచ్చింది, వైరల్ అయింది ఒక చిన్న క్లిప్పింగ్. హారతిస్తూ ఉంటే అమ్మాయికి దండం పెట్టుకుంటూ ఉంటే జుట్టు అంతా హారతిలో పడి ఇక్కడ దాకా కాలింది.
అవును.
ఏదైనా జరగచ్చు. ఆఖరికి పెడుతూ ఉంటే పెద్దగది పెద్ద పెద్దది గనక ఉన్నట్టయితే ఆ పెడుతున్న దేనికన్నా ఏ బండి మీదో పెడుతుంటే చుట్టుపక్కల దానికి తగలచ్చు, ఏదన్నా చవచ్చు కదా.
అవును.
అసలు అదంతా మనకి కంటికి కనపడేవైతే వెనకాల ఉన్నటువంటి అసలు విషయాలు ఇదమ్మా. అందుకని మనకి పూజ చేస్తుంటే తప్పనిసరిగా చివళ్ళు ముడేసుకోమ్మా, చివళ్ళు అన్నా ముడేయమంటారు.
అవును.
చివళ్ళు కదా ప్రధానం. అది ఎప్పుడైతే ముడిగా వేస్తామో బరువుగా ఉంటుంది, అది కదలకుండా ఉంటుంది, అంతే.
అయితే అమ్మ, దేవుని ప్రతిమలకి, అమ్మవార్లకి మనం చూస్తే సహజంగా జుట్టు విరపోసుకున్నట్లే కనిపిస్తూ ఉంటుంది కదా, మరి దీని వెనకాల ఆంతర్యం చెప్ప.
ఇవి ఫోటోలు మాత్రమే, ప్రతిమల్లో కనపడదు మీకు, ఫోటోల్లో కనపడుతుంది.
అవును అవును.
అవును కదా? ఈ ఫోటోలు ఎప్పటివి ఇవి? పూర్వం ఎప్పుడూ లేవు కదా ఇవన్నీ, పెయింటింగ్స్ ఇవన్నీ, అంతే కదా. పూర్వకాలం ఉండేవి కాదు, ఎప్పుడో ఒక వందేళ్ల క్రితం లేవు ఇవన్నీ. ఎక్కడంటే రాజా రవివర్మ బొమ్మలు వేయడం మొదలుపెట్టాడు. ఆయన దేవతామూర్తుల్ని చాలా పర్ఫెక్ట్గా వేశాడు. అంటే దేవతామూర్తులు వేయాలంటే దానికి ఒక సాముద్రిక శాస్త్ర విషయాలు తెలియాలి. కన్నెంత ఉండాలి, మొహం ఎంత ఉండాలి, బాడీ ఎంత ఉండాలి, కాళ్ళు ఎంత ఉండాలి, లెక్కుంది. ఆ ప్రకారం చేశాడు. కానీ ఆయన కేరళ, కేరళలో వాళ్ళందరూ జుట్టు విరబోసుకుని ఉంటారు, చివళ్ళు ముడేసుకుంటారు, అది ఎవరికీ కనపడదు. ఇక్కడంతా వదులుగా ఉన్నట్టే ఉంటుంది, కానీ చివళ్ళు మూడు ఉంటాయన్న సంగతి మనం గమనించం.
కింద ముడి ఉంటుంది.
అందువల్ల వాళ్ళకి అలా వేసి ఆయన చూసినటువంటి ఆడవాళ్ళందరూ జుట్టిలా వదులుకున్నట్టు కనపడతారు గనక దేవతామూర్తులందరికీ కూడా ఆయన అట్లా వేశాడు. అది ఆదర్శమై మనకు అట్లా కనపడుతోంది, అంతేగాని
విరపోసుకున్నట్లు.
పాతకాలపు శిల్పాలు, అప్పట్లో పెయింటింగ్స్ లేవు, శిల్పాలు మాత్రమే ఉన్నాయి కదా.
అవును, శిల్పాలు.
ఆ శిల్పాలన్నింటిలోనూ ముడే ఉంటుంది.
ఓహో!
జుట్టు విరబోసుకుండదు. ఒక్క రాక్షసులే జుట్టు జుట్టు విరబోసుకుని ఉంటారు. సీతాదేవి దగ్గర ఉన్న రాక్షసులు ఆ జుట్టు విరబోసుకున్న సంగతులన్నీ మనకు ఉంటాయి.
అవును.
వాళ్ళు జుట్లు, పైగా వాళ్ళకి స్పైక్స్ కూడా ఉంటాయమ్మా.
ఆ!
పిల్లలు పెట్టుకుంటారు ఇట్లా స్పైక్స్, ఇట్లా పైకి ముళ్ళుగా తేలిన జుట్టు కలిగింది, ఇలా రకరకాల పేర్లు చెప్తూ ఉంటారు.
అవును. అప్పటి మోడలేనమ్మా అయితే.
అదే మరి అప్పటి మోడల్ అంటే ఎవరిది అన్నది ఆలోచించండి.
<laughs> అదే.
మోడల్ అయితే అక్కడిదే.
రాక్షసులది కదా!
ఇంకా అదే అంచేత జుట్టు విరబోసుకుని ఎక్కడ ఏ దేవతామూర్తులు లేరు. అమ్మవారి వర్ణనలు ఎక్కడ చూసినా జుట్టు ముడి గురించి మాట్లాడారు కానీ జుట్టు విరబోసుకున్నట్టు కబరీ బంధము అన్నారు. జుట్టు ముడి మాత్రమే ఉంటుంది, అంతేగాని విరబోసుకున్నట్టు ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఇలా విరబోసుకున్నట్టు ఉన్న వాటికి కూడా ఆ కేరళలో చివర చి వాళ్ళకి చాలా పెద్ద పెద్ద జుట్టమ్మ కేరళ వాళ్ళకి.
అడుగున ముడి.
ఆ చివర చక్కగా ముడి ఉంటుంది.
ముడి వేసుంటుంది.
ఆ ముడి ముందుకు కనపడదు కదా, ఈ మెడల దగ్గర ఇలా విరబోసుకున్నది కనపడి అదే వాళ్ళు విరబోసుకున్నారని అనుకుని మనకి సినిమాల్లో కూడా దేవతలందరూ జుట్టు విరబోసుకున్నట్టు, అమ్మవార్లందరూ జుట్టు విరబోసుకున్నట్టు ఇవన్నీ మనకు చూపిస్తున్నారు.
అవును. చూడటానికి ఆ! అవును. అవును. కాబట్టి మనం అయితే జుట్టును మాత్రం విరబోసుకోకూడదు.
విరబోసుకోకూడదు, అది పద్ధతి కాదు. అందుకే కనీసం ఏం చేస్తున్నారంటే ఈ రోజుల్లో అందరినీ అన్ని రకాలుగా అనలేరు, కనీసం ఒకటన్నా అని చెప్పి కనీసం పూజ దగ్గరన్నా జుట్టు ముడేసుకోండి అని చెప్తున్నాం.
ఆ! రైట్ అమ్మా. నమస్తే.
నమస్తే.